Welcome to S T R News. వార్తలు చదువుతుంది మీ మాధురి.
యాదవ విద్యావంతుల వేదిక దేవరకద్ర నియోజకవర్గ శాఖ ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి అవగాహన తరగతులు. బైకాని బాలు యాదవ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ యాదవ కమ్యూనిటీలో విద్యాపరంగా సామాజికంగా వెనుకబాటును తొలగించుటకు యథా విద్యావంతుల వేదిక తన వంతు కృషి చేస్తుందని వారు తెలిపారు. చలకాని వెంకట్ యాదవ్ మాట్లాడుతూ స్వతంత్ర కాలం నుంచి నేటి వరకు యాదవులు మరియు బీసీలు తమకు కావాల్సిన రాజకీయ వాటాని పొందలేకపోతున్నారని, దానికై అహర్నిశలు కృషి చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చలకాని వెంకట్ యాదవ్, యాదవ విద్యావంతుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మణ్ యాదవ్, ముడా చైర్మన్ వెంకట నరసయ్య యాదవ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు అఖిల భారత యాదవ మహాసభ రవికుమార్ యాదవ్, రాష్ట్ర కార్యదర్శి అఖిల భారత యాదవ మహాసభ బైకాని బాలు యాదవ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యాదవ విద్యావంతుల వేదిక శ్రీ లక్ష్మీ నరసింహ యాదవ్, అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షులు అంజన యాదవ్, జుర్రు నారాయణ యాదవ్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ యాదవ విద్యావంతుల వేదిక భరత్ కుమార్ యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి యాదవ్ విద్యావంతుల వేదిక విజయ్ మోహన్ యాదవ్, దేవరకద్ర నియోజకవర్గం అధ్యక్షులు యాదవ విద్యావంతుల వేదిక బత్తుల మల్లేష్ యాదవ్, ప్రధాన కార్యదర్శి దేవరకద్ర నియోజకవర్గం విద్యావంతుల వేదిక ఊషన్న యాదవ్, కృష్ణయ్య యాదవ్, రామాంజనేయులు యాదవ్, కిష్టయ్య యాదవ్, మహేష్ యాదవ్, రెడ్డికుంట వెంకటేష్ యాదవ్, చెన్నయ్య యాదవ్, బత్తుల శ్రీనివాస్ యాదవ్, ధనుంజయ యాదవ్, మల్లేష్ యాదవ్, శివకుమార్ యాదవ్, గోపాల్ యాదవ్, భీమన్న యాదవ్, రాములు యాదవ్, చందు యాదవ్, నాగన్న యాదవ్, తిరుపతయ్య యాదవ్, నరేందర్ యాదవ్, రాములు యాదవ్, శివకుమార్ యాదవ్, అంజయ్య యాదవ్, మందిడి ఆంజనేయులు, మల్లికార్జున యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు మనం గమనిస్తే ఒక రిజర్వేషన్ కావాలన్నా, ఒక పిల్లవాడికి సీటు కావాలన్నా కులం అడుగుతున్నారు, లేదా రాజకీయంగా ఏదైనా పదవి కావాలంటే కులం అడుగుతున్నారు. మరి నిన్నగాక మన ఎమ్మెల్యే అయిన మన
యాదవ్ ముద్దు బిడ్డలందరికీ నమస్కారం తెలియజేస్తూ, మన తెలంగాణ చదువుకోమని చెప్తున్నాం. చదువుకుంటే ఏమవుతుందంటే నేనే ఒక ఎగ్జాంపుల్. నేను మా నాయన ఏడో త ఏడో తరగ తరగతి అయిపోయిన తర్వాతనే మా నాయన చనిపోయిండు, మా ఫాదర్. మా మేమంతా బీద.
అందరికీ నమస్కారం. నా పేరు చలకాని వెంకట్ యాదవ్, తెలంగాణ యాదవ విద్యావంతుల వేదిక రాష్ట్ర అధ్యక్షుని, అదేవిధంగా రాష్ట్ర యా న్యాయవాదుల మండలి సభ్యుడిని, హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్న న్యాయవాదిని. ముఖ్యంగా ఈరోజు యాదవ విద్యావంతుల వేదిక ప్రధాన లక్ష్యం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పది శాతం యాదవులకు విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో తమ వాటాకై వాళ్ళు తమ తాము పోరాడే విధంగా యాదవులను చైతన్యం చేసేటటువంటి కార్యక్రమం తీసుకొని రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో పర్యటిస్తూ యాదవులకు విద్య ఎంత ఇంపార్టెంటు, విద్య లేకపోవడం మూలంగా ఈరోజు అనేక రంగాలు ఎట్లా వెనుకబడి ఉన్నామనే విషయాన్ని చెప్తూ కులతత్వం కాదు, కుల చైతన్యం మనకు కావాలి. అగ్రవర్ణాలు ఏ విధంగా అయితే తమ కులాలని చైతన్యవంతం చేసుకొని ఆర్థికంగా రాజకీయంగా ఎదిగి ఈరోజు ప్రపంచాన్ని శాసించే విధంగా ముందుకు వస్తున్నాయో యాదవులను కూడా చైతన్యపరిచి వాళ్ళని విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయాల్లో ముందుకు తీసుకుపోవడం కోసం చేసే ప్రయత్నంలో భాగంగా యాదవ విద్యావంతుల వేదిక పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు కల్పిస్తూ క్యాస్ట్ సెన్సెస్ చేసి, అంటే కులగణన అనేది ఈ దేశంలో బలహీన వర్గాలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో అవకాశం కల్పించాలంటే సుప్రీంకోర్టు చెప్పిన దాని ప్రకారం కులగణన కావాలి. కులగణన లేకపోతే ఎట్టి పరిస్థితులలో మన హక్కులు మనకు సాధించలేము. కాబట్టి కులగణన అనేది ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లు ఇచ్చింది. ఈరోజు యాదవులతో పాటు మిగతా బీసీ సమాజానికి అందరు కూడా నా రిక్వెస్ట్, నా అప్పీల్ ఏంటంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు మనం కాపాడుకోవాలంటే మనం అందరం గొంతెత్తి ప్రశ్నించాల్సిందే. వాళ్ళు రిజర్వేషన్లు ఇచ్చిర్రు, కానీ మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అసెంబ్లీ బిల్లు పాస్ చేసినా, క్యాబినెట్ ఇచ్చినప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో అమెండ్మెంట్ చేసి ఆ అమెండ్మెంట్ ద్వారా రాజ్యాంగ సవరణ చేసి నైన్త్ షెడ్యూల్ని పెడితేనే అన్ఛాలెంజ్డ్ రిజర్వేషన్స్గా ఉంటాయి, జ్యుడిషియల్ రివ్యూకి నిలబడతాయి. కాబట్టి కోర్టులు కొట్టేయకుండా ఉండాలంటే ఈ కులగణన ప్రకారం ఇచ్చిన రిజర్వేషన్లని పార్లమెంటులో చట్టం చేసి అమెండ్మెంట్ ద్వారా మనకు నైన్త్ షెడ్యూల్లో చేస్తే అది అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చట్టపరమైనటువంటి ప్రక్రియ పూర్తయ్యేంత వరకు యాదవులతో పాటు మిగతా బీసీ సమాజం అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి ప్రశ్నించాల్సిన అవసరం ఈరోజు ప్రధానంగా బీజేపీ, బీఆర్ఎస్ లాంటి రాజకీయ పార్టీలు తమ అగ్రకుల ఆధిపత్యాన్ని కాపాడుకోవడం కోసం ఈ మాకిచ్చిన రిజర్వేషన్ల విధంగా స్పష్టంగా మాట్లాడుకుంటుండడం దురదృష్టం. కాబట్టి రేపటి నుంచి మనం చేసే ఆందోళనలో ప్రధానంగా ఏ రాజకీయ పార్టీలు అయితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి, అదేవిధంగా బీసీ రిజర్వేషన్ చట్టాన్ని పార్లమెంట్లో అమెండ్మెంట్ చేయడానికి సహకరించవో, షెడ్యూల్లో పెట్టడానికి సహకరించవో వాళ్ళని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మనం పెద్ద ఎత్తున ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ ప్రక్రియతో పాటు యాదవులకు చైతన్యం తీసుకురావడం కోసం విద్య ప్రముఖమైనది. కాబట్టి విద్య అనేది ఊరికే రాదు. ఈ అన్ని ముమ్మడి జిల్లాలతో పాటు హైదరాబాద్లో యాదవ విజ్ఞాన కేంద్ర నిర్మాణం కోసం యాదవ విద్యావంతులు ఇది ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ ప్రయత్నంలో భాగంగా ఉన్నతాధికారులు అందరూ మ్యాక్సిమం ఇప్పటికే యాభై వేలు లక్ష రూపాయలు ఇచ్చిన అనేక మంది మిత్రులు ఉన్నారు. కాబట్టి మిగతా మిత్రులందరికీ కూడా నా విజ్ఞప్తి, యాదవ విజ్ఞాన కేంద్రం నిర్మాణానికి ఎవరికి ఎంత చేతనైతే అంత ఐదు రూపాయలు ఇస్తారా, పది రూపాయలు ఇస్తారా, పది లక్షలు ఇస్తారా, లక్ష ఇస్తారా, పదివేలు ఇస్తారా? ఆ నిర్మాణంలో రామ మందిర నిర్మాణానికి ప్రతి ఒక్కరు శిలా విన్యాసలో ఇటుక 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 బిళ్ళ పెట్టిర్రు. యాదవ విజ్ఞాన కేంద్రం నిర్మాణానికి మీ అందరూ కూడా ఒక చెయ్యి వేయమని చెప్పి, మీ మద్దతు ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈరోజు యాదవ విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా యాదవులను చైతన్యపరచడం ద్వారా విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయాల్లో మన వాటా సాధించుకోగలం. అదేవిధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు నిలబెట్టుకోవడం ద్వారా ఇచ్చారు, కానీ వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. దానికోసం కూడా మనం ఆందోళన చేయాల్సిన విషయం అవసరం ఉన్నదని, ఇవ్వని వారిని ప్రశ్నించాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.
నా పేరు బైకని బాలు యాదవ్, యాదవ విద్యావంతుల వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యాదవ కులంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులను లేదా కులంలో ఉన్నటువంటి ఉండి బాగా స్థిరపడినటువంటి వ్యక్తులను యాదవ సమాజానికి చేరువ చేసే ప్రయత్నం చేస్తూ మరి వారందరితో కూడా యాదవ కుల చైతన్యం కోసం, యాదవ కుల ప్రగతి కోసం మేము ఈ యొక్క యాదవ విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో అవగాహన తరగతులు నిర్వహిస్తున్నాం. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో మరి ఈ యొక్క ఇట్లాంటి అవగాహన తరగతులు ఏర్పాటు చేసి మరి ఈరోజు మొట్టమొదటిసారిగా దేవరకద్ర నియోజకవర్గ స్థాయి అంటే మహబూబ్ నగర్ తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటి నియోజకవర్గ స్థాయి సమావేశం ఇది. మరి ఈ యొక్క నియోజకవర్గ స్థాయి అవగాహన తరగతి కార్యక్రమంలో మరి ఇక్కడ వచ్చినటువంటి ఈ యొక్క వాలంటీర్స్ అందరి సహకారంతో మరి యాదవ కులం యొక్క భావజాలాన్ని ఈరోజు సమాజానికి చేరువ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది కులతత్వాన్ని పెంపొందించడం కాదు, కుల చైతన్యాన్ని పెంపొందించినటువంటి అంశము. ఈరోజు సమాజంలో ఏదైతే మరి యాదవులు కోల్పోతున్నారో ఆ అంశాలన్నింటిని కూడా వారికి తెలియజేసి సమాజంలో ముఖ్యంగా యాదవ కులంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలు, ఆచారం, సమాజ కొన్ని ప్రకటన దురాచారాలు లాంటి సామాజిక రుగ్మతలను ఈరోజు రూపుమాపేటందుకోసము, అట్లాగే ఎక్కువగా నిరక్షరాస్యత మరి యాదవ కులంలో ఉన్నది. అట్లే విద్య యొక్క ఆవశ్యకతను మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. సమాజంలో విలువ ఎక్కడైతే ఉండి విద్య ఎవరికైతే ఉంటుందో వారికి ఎక్కువ విలువ వస్తున్నది. మరి దీన్ని మరి యాదవ సమాజానికి తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు రవికుమార్ యాదవ్, అడ్వకేట్, రాష్ట్ర కార్యదర్శి, అఖిల భారత యాదవ మహాసభ. ఈరోజు దేవరకద్ర జరిగినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా రాష్ట్ర నాయకులు మా అధ్యక్షులు చిలకాని వెంకట యాదవ్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి మా బైకని బాలు యాదవ్ గారు, జిల్లా అధ్యక్షులు జురునారాయణ యాదవ్ గారు, అలాగే మన అంజన యాదవ్ గారు, భరత్ యాదవ్ గారు మరియు మన దేవరకద్ర అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా.
Anjana Yadav జిల్లా అధ్యక్షుడు.
ఎందుకంటే గతంలో ఎన్నో మీటింగ్లు జరిగినాయి, ఎన్నో సంఘటనలు జరిగినాయి, కానీ ఈ విద్యావంతుల వేదిక అనేది ఒక డిఫరెంట్ వేదిక. ఎందుకంటే గతంలో మేమందరం యాదవులు ఐక్యం కావాలనేది, ఇప్పుడు యాదవులు ఐక్యం కావాలనేది కాదు, మేము యాదవులు అభివృద్ధి చెందాలి, యాదవులు ఉన్న స్థానం నుండి ఉన్నతమైన స్థానానికి పోవాలి.
చైతన్యం చైతన్యం
మా కోరిక అంతా ఒకటే, ఎప్పుడైతే ఉన్నత స్థానం నుండి ఉన్నత ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థితికి పోవాలనుకుంటున్నారో విద్యావంతులు కావాలనేది ముఖ్య లక్ష్యం.
చైతన్యవంతులు.
మా యాదవ విద్యావంతుల వేదిక ఏంటంటే యాదవులందరూ కూడా విద్యావంతులు కావాలనే ముఖ్య లక్ష్యంతో చిలకాని వెంకట యాదవ్ గారు తమ అమూల్యమైన సమయాన్ని ఎంతో బిజీగా ఉన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ మా జిల్లాకు రావడం, ఈరోజు దేవరకద్ర నియోజకవర్గం రావడం వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, మీకు ఏం చెప్తున్నామంటే ఈ వేదిక ద్వారా ఒక్కటే, Detach phone attach book, detach phone attach ground. అంటే ఈరోజు చూస్తున్న మన రుగ్మతులు ఎక్కడ చూసినా కూడా సెల్ ఫోన్లు వాడుతున్నారు కనుక మేము ఎక్కడ కూడా అదే ప్రచారం చేస్తున్నాం. అయ్యా, సెల్ ఫోన్లకు దూరంగా అండి, పుస్తకాల దగ్గరగా అండి. ఎప్పుడైతే ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టు ఎప్పుడైతే నువ్వు తలదించుకొని పుస్తకాన్ని చదువుతావో తలెత్తుకొని బతుకుతావు. ఇదే మా యాదవ విద్యావంతుల వేదిక. ఉన్న స్థితి నుండి యాదవులను తెలంగాణలో ఉన్నతమైన స్థితికి చేర్చడమే మా విద్యావంతుల వేదిక లక్ష్యం. Thank you.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఎస్టీఆర్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.